కేంద్రంలో మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై దేశవ్యాప్తంగా cpm ఆధ్వర్యంలో prajaporu కార్యక్రమం నడుస్తూ ఉన్నది. అధికారంలోకి వచ్చి 10 ఏళ్లు దాటినా ధరలు అరికట్టడంలో, నిరుద్యోగాన్ని తగ్గించడంలో పూర్తిగా విఫలమైంది. మన రాష్ట్ర ప్రభుత్వం పెరుగుతున్నటువంటి ధరలకు తోడు ఈరోజు విద్యుత్ ఛార్జీలని ట్రూ అప్ ఛార్జీల పేరుతో విపరీతంగా పెంచింది. ఇసుక అసలు దొరకటం లేదు. ఈరోజు కూడా ముఖ్యమంత్రి పదే పదే వార్నింగ్లు ఇస్తున్న వాటి మీద ఆయన అధికారులకి, ఎమ్మెల్యేలకు హితబోధలు చేస్తున్నారు తప్ప ఇసుక పూర్తి స్థాయిలో ఉచితంగా ప్రజలకు అందటం లేదు. ఇక్కడ ఈ 5-6 నెలల్లో ఇప్పటికి 2 సార్లు డిఎస్సి వాయిదా వేశారు. డిఎస్సీ కాదు, గిరిజన ప్రాంతాల్లో ఆదివాసీలకి 100కి 100% రిజర్వేషన్ చేస్తూ ఉన్న జీవో నెంబర్ 3ని పునరుద్ధరించకుండా మెగా డిఎస్సితో పాటు స్పెషల్ డిఎస్సి కూడా నిర్వహిస్తే తప్ప ఈరోజు నిరుద్యోగ యువతకి న్యాయం జరగదు. ఇలాంటి అన్ని విషయాల్లో ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల మీద భారాలు వేస్తూ సమస్యల మీద సమస్యలు సృష్టిస్తున్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు మన రాష్ట్రంలో అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, మండల కార్యాలయాల దగ్గర ఈ prajaporu కార్యక్రమం నడుపుతా ఉన్నది. ఇది ఒక హెచ్చరిక మాత్రమే. ఇప్పటికైనా ప్రభుత్వం పెంచినటువంటి ట్రూఅప్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలి. అసలు ట్రూఅప్ ఛార్జీల విధానాన్నే రద్దు చేయాలి. అలాగే ఈ ప్రభుత్వ ఖాళీలను డిఎస్సితో సహా అన్నిటినీ పూర్తి చేయాలి. మన రాష్ట్రంలో మహిళల మీద, పిల్లల మీద ప్రతిరోజు అమానుషంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. ఈ పేరుతో వాళ్ళలో వాళ్ళు కీచులాడుకుంటున్నారు తప్ప మహిళలకు రక్షణ కల్పించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పటికైనా పోలీసు యంత్రాంగాన్ని కదిలించి మహిళలకి, పిల్లలకి రక్షణ కల్పించేందుకు నడుం కట్టాలి. మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి ఒకే దేశం ఒకే ఎన్నిక పేరుతో పెడుతున్న జమిలీ ఎన్నికలను కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇది రాష్ట్రాల హక్కుల్ని, ఫెడరల్ రాజ్యాంగాన్ని తీవ్రంగా ధ్వంసం చేయడానికి తోడ్పడే తప్ప ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదు, ఖర్చు తగ్గదు. జమిలీ ఎన్నికల పేరు తప్ప మధ్యలో ప్రభుత్వాలు పడిపోతే మరలా ఎన్నికలు నిర్వహించాల్సిందే. ఇలాంటి స్థితిలో జమిలీ ఎన్నికల పేరుతో మోడీ వ్యక్తిగత నిరంకుశత్వాన్ని దేశం మీద రుద్దడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అన్ని పార్టీలు వ్యతిరేకించి ముందుకు రావాలని చెప్పి కోరుతున్నాం. ఈ అన్ని సమస్యల మీద ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ధర్నాలని జయప్రదం చేయమని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజుల్లో ప్రభుత్వం స్పందించి తగిన విధంగా చర్యలు తీసుకోకపోతే ఈ సమస్యల మీద మరింత ఉధృతమైనటువంటి పోరాటాలకు కూడా మేము సన్నద్ధం అవుతామని చెప్పని విన్నవిస్తున్నాను.